సభాసదస్సుకు నమస్కరిస్తూ సభాధ్యక్షులు, ఒక రకంగా చెప్పాలంటే మా బిడ్డ వయసు ఉన్నటువంటి వారు బొడ్డు చౌదరి గారికి, అదేవిధంగా మా కుటుంబంతో చాలా సన్నిహిత సంబంధాలు ఉండి కేవలం పార్టీకి మాత్రమే కాకుండా మాకు కూడా అప్పుడప్పుడు సూచన చేసేటువంటి పెద్దలు చిట్టూరు రవీంద్ర గారికి, పొత్తులో ఉమ్మడి అభ్యర్థిగా రాజానగరం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి నిలబడినటువంటి సోదరులు బత్తుల బలరామకృష్ణ గారికి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దత్తు గారికి, కాశీ విశ్వనాథ్ గారికి, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అంటూ మీ అందరికీ నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు ప్రతి ఒక్కరూ నన్ను పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో ముఖ్య అతిథి అని, పార్లమెంట్ అభ్యర్థిని అని చెప్పి నన్ను పరిచయం చేస్తూ వచ్చారు. ఈ సందర్భంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి కవిత నాకు గుర్తుకొస్తుంది. ఆ కవిత ఏమిటంటే, పంచకట్టుటలోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు. నారాయణ రెడ్డి గారు అక్కడితో ఆగలేదండి, ఇంకొక అడుగు ముందుకు వేసి ఏమన్నారంటే, మంచి మనసెదురైతే మాలలు ఇచ్చేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఆవకాయ విగో వియోగం అసలు సైపని వాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు అన్నారు ఆయన. నారాయణ రెడ్డి గారిని మా కుటుంబంతో, మా తండ్రి గారితో వారికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధ నేపథ్యంలో బాబాయ్ అని పిలిచేవాడు. సో నేను అడిగాను వారిని, బాబాయ్ మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకుని ఈ కవిత రాశారంటే, ఇంకెవరినమ్మా తెలుగువాడిని అని అన్నారు ఆయన. కానీ ఈ రోజు వరకు ఆ కవితని నేను కళ్ళు మూసుకుని స్మరించుకున్నట్లయితే నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది నందమూరి తారక రామారావు గారు.
అటువంటి ఆ మహనీయుడి బిడ్డ అంటే మీరందరూ అన్నా అని పిలిచి మీ హృదయ పీఠికలో ఒక స్థిరమైనటువంటి స్థానాన్ని వారికి కల్పించినటువంటి సందర్భంలో నేను ముఖ్య అతిథిగా గాను లేక మీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిని కంటే మీ ఆడబిడ్డగా నేను మీ ముందు నిలబడ్డానని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాతే నేను పార్లమెంట్ అభ్యర్థిని. అయితే ఇవాళ ఇక్కడ మనం మూడు పార్టీల సంగమాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అనేక సందర్భంలో నేను చెప్తూ ఉంటాను, ఈ సంగమం ఏదైతే మనం చూస్తున్నామో ఇది త్రివేణి సంగమంగా మనం పరిగణించాలి అని చెప్పి నేను పదే పదే చెప్తాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి యుక్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి ఈ త్రివేణి సంగమంలో ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఈ ఉత్సాహాన్ని మనం అందరం కూడా కొనసాగించాలి. మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో ఈ కూటమి తరఫున నిలబడినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, పార్లమెంట్కి నేను కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీకి బత్తుల బలరామకృష్ణ గారు కావచ్చు, మమ్మల్ని ఇద్దరినీ కూడా ఆశీర్వదించవలసిన ఆశీర్వదించమని అభ్యర్థించడానికి ఇవాళ మీ ముందుకు వచ్చామని చెప్పి నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా ఏ రాజకీయ పార్టీకైనా సరే బలం అని చెప్పి మనం చెప్పుకునేది ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు. ఇవాళ ఇంతమంది వేదిక మీద నాయకులంగా మేము ఇక్కడ కూర్చున్నాము అని అంటే కింద ఉన్నటువంటి ఒక లాభాపేక్ష ఉంటుంది. అంటే తండ్రికి తండ్రికి బిడ్డ అయితే ఆస్తిలో హక్కను, వారసత్వం అను, ఇటువంటి లాభాపేక్షలు సాధారణంగా ఉండటం అనేది సహజం. కానీ ఆత్మబంధువు అనేటువంటి వాడికి ఎటువంటి లాభాపేక్ష ఉండదు. కార్యకర్తలందరూ కూడా మాకు ఆత్మబంధువులు. ఎందుకంటే నేను నాకు సీట్ వచ్చిందా, నేను గెలుస్తానా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే మా నాయకుడు గెలుపుకి మేము ఏ విధంగా దోహదపడాలి అనేటువంటి ఆలోచనతో ఉంటారు కాబట్టి మీరందరూ ఆత్మబంధువులు. కనుక ఆత్మబంధువులైనటువంటి మీరందరూ ఖచ్చితంగా మే పదమూడవ తారీఖు వరకు అవిశ్రాంతంగా మీరు కృషి చేసి ఈ కూటమికి అఖండ విజయాన్ని అందిస్తారు అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. ఖచ్చితంగా మేము పోటీ చెయ్యాలి అని చెప్పి అనుకున్నటువంటి మాట వాస్తవం. అయితే పొత్తు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు ఏర్పడినటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలు కూడా పొత్తులో ముందుకు రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఏర్పడినటువంటి సందర్భంలోనే పొత్తులో మేము మీ ముందుకు వచ్చినటువంటి విషయాన్ని మీరు గమనించాలి.
కనుక ఈ పొత్తు అని ఎప్పుడైతే అనుకున్నామో అందరికీ న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీ వారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ వారు కూడా కావచ్చు. వారు ఈ పార్టీలో ఉన్నటువంటి అనేకులు నిస్పృహకి లోనైనటువంటి విషయం మనందరికీ విదితమే. మొన్న ఇందాక మరి బొడ్డు చౌదరి గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పదే పదే తెలుగుదేశం పార్టీ బలపడింది అనేటువంటి భావన కలిగినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కార్యకర్తలు ఒకంత ఉద్రేకానికి లో లోనవడం అనేది చాలా సహజం. అందుకని ఆనాడు మీరు చూసినట్లయితే నేను కోపంతో కిందకి వస్తారు అనేటువంటి భావంతో నేను ఇక్కడ మీ అందరి కోసం వేచి ఉన్నాను. అయితే ఆనాడు నేను ఇక్కడ వేచి చూసినటువంటి కళ ఈనాడు నిజమైందని చెప్పి మీ అందరికీ
మీరు కూడా మీటింగ్లో ఉన్నా చెప్పొద్దని.
అత్తారింటికి దారేది సినిమా. ఆ సినిమాలో మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నట్లయితే మనం అందరం చూసాం సినిమాని. బ్రహ్మను పాపం బ్రహ్మానందం గారిని తీసుకెళ్ళి ఒక చెట్టు కింద నిలబెడతారు. నిలబెట్టి నువ్వు అబద్ధం చెప్పినప్పుడల్లా ఒక ఆకు కిందకి రాలిపోతుందని చెప్తారు. పాపం ఆయన చెప్పిన మాటలన్నిటికీ అది నిజమైనా అబద్ధమైనా పాపం ఆకులు రాలిపోతాయి. మనమందరం చూసాం. మా పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడు హాస్యంగా నాతో చెప్పారు, అమ్మ మనం కనుక జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుని వెళ్ళి నల్లమల అడవుల్లో నిలబెడితే అక్కడ ఆయన మాట్లాడడం ప్రారంభిస్తే అక్కడ మోడులు మిగులుతాయి కానీ ఒక్క చెట్టు కూడా. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ పొత్తు ఏర్పరచుకోవడానికి అది కూడా ఒక కారణం అని చెప్పి మనమందరం కూడా గమనించాలి. ఎందుకంటే ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి వెళ్ళి నాకు ఓటు వేయండి అని చెప్పి అడిగినటువంటి సందర్భంలో వారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా ఇవాళ మనం ఒక్కసారి తలిచి చూడవలసినటువంటి అవసరం ఉంది. ఇంతటి దారుణమైనటువంటి పాలన ఏదైతే ఉన్నదో మనం ఎక్కడా కూడా చూస్తున్నాం. అటువంటి పాలనకి ఇవాళ చర్మగీతం పాడవలసినటువంటి అవసరం మన రాష్ట్రంలో ఉన్నది. ఎందుకంటే వైయస్సార్ సిపి అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా మనం చూసినట్లయితే అభివృద్ధి అన్న పదానికి అసలు అర్థం లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనేటువంటి చందంగా ఏ మాత్రం కూడా ఇక్కడ ప్రజాహిత పాలనని అందించకుండా ప్రజల్ని ఏ రకంగా మోసం చేశారో మనం అందరం కూడా ఒక్కసారి గమనించాలి.
అభివృద్ధికి మారుపేరు ఆంధ్ర రాష్ట్రం అని భావించినటువంటి సందర్భంలో ఇవాళ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇవాళ మన రాష్ట్రం మీద దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పుభారం ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సాధారణంగా అప్పు కనుక ఒక ప్రభుత్వం చేసినట్లయితే దానికి సరిసమానంగా ఆస్తి నిర్మాణం అనేది జరుగుతుంది. కానీ మన రాష్ట్రంలో మన దౌర్భాగ్యం ఏమిటంటే ఆస్తి నిర్మాణం కాదు కదా, ఉన్న ప్రభుత్వ ఆస్తుల్ని సైతం అమ్మేసేటువంటి స్థాయిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎంత బాధాకరం అంటే మనమందరూ సిగ్గుపడవలసినటువంటి విషయం, చివరికి ప్రభుత్వ ఆస్తుల్ని సైతం ఇవాళ తనఖా పెట్టే స్థాయిలో, అంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి సెక్రటేరియట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇవాళ తనఖా పెట్టి అప్పులు తీసుకొస్తున్నారంటే, పోనీ అప్పులు ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని. ఇవాళ వారు ఎస్సీలకు చేసినటువంటి న్యాయం ఏమిటి అని చెప్పి సభాముఖంగా ప్రశ్నిస్తున్నారు. ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తివేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అది మాత్రమే కాదు, ఒక ఎస్సీ డ్రైవర్ని హత్య చేసి అనంతబాబు అనేటువంటి ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఆయన ఆ శవాన్ని తీసుకొచ్చి డోర్ డెలివరీ చేస్తే అదే అనంతబాబు, అదే ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు సభ నిర్వహిస్తారు. ఇదా వారికి ఎస్సీల పట్ల ఉన్నటువంటి గౌరవం. అదేవిధంగా బీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా కల్పించింది. నిన్న మొన్నటి వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఉన్నటువంటి సందర్భంలో ఆ కులాల్లో పుట్టినటువంటి బిడ్డ న్యాయం చేసుకునేటువంటి అవకాశం ఉండేది. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం నేటి వరకు కూడా బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించలేదనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి చేతికళా వృత్తులపై ఆధారపడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కులాల్లో ఉన్నటువంటి వారికి న్యాయం చేస్తూ ఉంటే ఇక్కడ బీసీ కమి కార్పొరేషన్ అని చెప్పి బీసీ ఉపకులాలకి ప్రతి ఒక్క ఉపకులానికి ఒక కార్పొరేషన్ పెట్టి, అంటే దగ్గర దగ్గర యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్ కూడా నిధులు విధులు ఇవ్వనటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. కనుక ఏ విధంగా బీసీ కులాల్లో ఉన్నటువంటి వారిని మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. కనుక వారు ఓ గుండెలు బాదుకోవటం కాదు, నీ గుండె వారి కోసం కొట్టుకుంటున్నదా అని చెప్పి ఇవాళ ఈ సభా స్థలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేసేటువంటి ప్రశ్న.
అదేవిధంగా అభివృద్ధికి తావులేదు. ఒక్క పరిశ్రమ మన రాష్ట్రానికి రాలేదు, ఒక్క పెట్టుబడి మన రాష్ట్రానికి రాలేదు. రానటువంటి సందర్భంలో మన బిడ్డలు పొట్ట చేత పట్టుకుని పొరుగు రాష్ట్రాలకి, పొరుగు దేశాలకి ఇవాళ ఉపాధి వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ముఖ్యమంత్రి గారి తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలో ఒక మహిళపై ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి ఆ మహిళను చంపితే ఆ కుటుంబానికి నేటి వరకు కూడా న్యాయం చేయనటువంటి పరిస్థితిని మన రాష్ట్రంలో చూస్తున్నాం. ఇంకా సహించలేము, సహించకూడదు కూడా. కనుకనే ఈ రాబోయే ఎన్నికల్లో ఏదైతే ప్రజా కంటక పాలనని మనం ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చవి చూసాము, ఆ ప్రభుత్వానికి మనం చరమగీత పాడవలసినటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. అటువంటి సందర్భంలోనే ఈ మూడు పార్టీలు కూడా కూటమిగా రాష్ట్ర ప్రజల ముందుకు రావటం జరిగింది. అదేవిధంగా దేశంలో ఇవాళ యావత్ ప్రపంచంలో కూడా భారతదేశానికి ఒక గురుతరమైనటువంటి స్థానాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశం ఇచ్చింది. పదకొండవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఇవాళ ఐదవ ఆర్థిక శక్తిగా మలుచుకున్నాం. రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మలుచుకోవాలి అని చెప్పి మనం భావిస్తున్నాం. ఐదవ ఆర్థిక అతిపెద్ద ఆర్థిక శక్తి అయితేనే నాలుగు కోట్ల మంది పేదలకి ఇవాళ దేశంలో కేంద్ర ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేయగలిగింది. వేలాది కిలోమీటర్ల రోడ్డు మన రాష్ట్రంలో సైతం నిర్మాణం చేయగలిగింది. రైల్ రోడ్, రైల్ ట్రాకులు వేయగలిగింది. వందే భారత్ లాంటి అద్భుతమైనటువంటి ట్రైన్లను మన రాష్ట్రానికి ఇవ్వగలిగింది. త్రాగటానికి నీరు ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో జల్ జీవన్ మిషన్ని మన ముందుకు తీసుకుని వచ్చింది. ఎనభై కోట్ల దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల పేదలకి ఉచితంగానే ఐదు కిలోల బియ్యం నేటి వరకు కాదు కదా, రాబోయే ఐదు సంవత్సరాల కాలం కూడా ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇవన్నీ చేశారు అని అంటే పదకొండవ స్థానం నుండి ఐదవ స్థానానికి వచ్చినంతనే ఇంత ఇంత గొప్పగా పనిచేసింది కేంద్ర ప్రభుత్వం అంటే, మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తి అయితే ఇంకెంత బ్రహ్మాండంగా పనిచేయగలదో ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. కనుకనే కేంద్రంలో కూడా ఇవాళ మనకి అక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడాలి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి. కనుకనే దేశాభి దే దేశాభివృద్ధిని అదేవిధంగా రాష్ట్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ కూటమిగా ఏర్పడాలి అనేటువంటి సంకల్పం మన నాయకుడు చేయటం జరిగింది. ఇవాళ సుశిక్షితులమైనటువంటి సైనికులుగా మన నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కార్యకర్తలంగా.
కనుక కార్యకర్తలంగా వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవిస్తూ వారు నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అటు పార్లమెంటుకి కావచ్చు, ఇటు అసెంబ్లీకి కావచ్చు, ఆ అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి మనం గమనించాలి. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తూ ఉంటారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో కూటమి నరేంద్ర మోడీ గారు ప్రధాని, రాష్ట్రంలో కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అయితే నేనంటాను డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు, ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ ఇవాళ మనకు అవసరం. ఇందాక చెప్పినట్లుగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి, రాజమండ్రిలో కూటమి అభ్యర్థుల్ని మీరు గెలిపించి ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ని మీరు ఇక్కడ నిలబెట్టాలి. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం, దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో ఏ విధంగా మనం అభివృద్ధి సాధించగలమో మనం ఇందాక తరచు చూసుకున్నాం. ఇవాళ రాజమండ్రి జిల్లా అంటే రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. గలగల పారే గం గోదావరి పక్కనే ఉన్నది, కానీ మనకి త్రాగునీరు ఉందా? లేదు. ఇవాళ ఆవ భూముల విషయం నేను మీకు చెప్పనవసరం లేదు. ఏదో కలెక్షన్ మాది, కప్పం ఇంకొకరి, ఆ రకంగా రాజమండ్రిలో పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో నాలుగు కోట్ల పేదలకి ఇళ్ళు నిర్మాణం చేయగలిగితే, రాష్ట్రానికి ఇరవై రెండున్నర లక్షల ఇళ్ళు మంజూరు చేస్తే మన రాజమండ్రిలో ఎంతమంది పేదలకి ఇళ్ల నిర్మాణం జరిగిందో ఒక్కసారి మనమందరం కూడా ప్రశ్నించాలి. ఆవ భూములు తీసుకు ఆవ భూముల్లో మనకి ఇళ్ల స్థలాలు ఇస్తారా? చిన్నపాటి వర్షం కురిస్తే చాలు, లేదా గోదావరిలో పై పైన కనుక ఒక వరద వస్తే చాలు అక్కడంతా కూడా పిల్ల గోదావరి అని చెప్పి మనం అనుకుంటాం. అటువంటి ప్రాంతంలో మనకి ఇళ్ల స్థలాలు ఇస్తారా? పైగా అదేంటంటే పేదవాడు పెత్తందారు అని చెప్పి మాట్లాడతారా? ఎవరండి పేదవాడిని మోసం చేసేది? మనందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా అసలు లా అండ్ ఆర్డర్ ఉందా? ఇందాక సోదరులందరూ కూడా మాట్లాడారు, బ్లేడ్ బ్యాచ్ల గురించి మాట్లాడారు, డ్రగ్ మాఫియా గురించి ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు. ఒక రెండు మూడు రోజుల క్రితం అనుకుంటాను, భార్యాభర్తలు డాక్టర్లు, నేను వారిని కలిసినప్పుడు వారు నాతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆ మహిళ కళ్ళ నిండా నీళ్లతోటి నాకు చెప్పినటువంటి విషయం, తన స్వీయ అనుభవం.
వారు ఏదో ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుంటే రాళ్ళు రువ్వి కారు ఆపి ఆ దంపతులిద్దరిని కారులో నుండి బయటకు దించి బ్లేడుతో కోస్తూ ఆ మహిళ మెడలో ఉన్నటువంటి ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని దోచుకుని పోయారంటే ఆ మహిళ ఎక్కడికి వెళ్ళి న్యాయం చేయించుకుంది? ఇక్కడ మనందరికీ తెలుసు, ఎంపీ ఒక రకంగా అవినీతి చేస్తే ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ రకంగా అవినీతి చేస్తున్నారో మాకంటే నాకంటే కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయం. కనుకనే మనం ఇక్కడ కూడా ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజలకి సేవ చేసేటువంటి ప్రజాప్రతినిధులు మనం ఇక్కడ ఎన్నుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, పేదలకి సేవ చేసేటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ నినాదం సబ్కే సాత్ సబ్కా వికాస్, అంటే అందరినీ కలుపుకుంటూ అందరికీ న్యాయం చేస్తూ అందరికీ సంక్షేమాన్ని అందిస్తూ భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి లక్ష్యం. ఈ అందరూ అనేటువంటి పదంలో పేద మరియు ఎటువంటి మత విభేదాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి సంకల్పం. అదేవిధంగా తెలుగుదేశం నినాదం కనుక మనం చూసినట్లయితే సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. అంటే సమాజంలో ఉన్నటువంటి పేదవాడికి సేవ చేస్తూ మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావన. అదేవిధంగా జనసే జనసేన కనుక మనం చూసినట్లయితే ఎక్కడైనా సరే ప్రజలకు అన్యాయం జరిగితే గళం విప్పి ప్రశ్నిస్తాము అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విషయం. కనుక ఈ మూడు పార్టీల యొక్క ఆలోచన మీరు చూసినట్లయితే సమాజంలో ఉన్నటువంటి పేదవాడికి న్యాయం చేయాలని, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని, అవినీతి రహిత పాలనని ప్రజలకు ముందుకు తీసుకురావాలి అనేటువంటి భావన సుస్పష్టంగా మనకు కనపడుతుంది. ప్రజాహితే హితం రాజ్ఞ ప్రజానాం చ సుఖే సుఖం నాత్మ ప్రియం హితం రాజ్ఞ ప్రజానాం చ హితే సుఖం అని చెప్పి పెద్దలు చెప్పారు. అంటే రాజు తనకిష్టమైనట్లు పాలించకూడదు, ప్రజల ఆకాంక్షల మేరకు పాలించాలి. మీరు గనక ఈ కూటమి అభ్యర్థుల్ని మీరు బలపరిచినట్లయితే మీ ముందు మీ పార్లమెంట్ అభ్యర్థినిగా నేను నిలబడినటువంటి సందర్భంలో కమలంపై ఓటు వేయించి, అదేవిధంగా మన అసెంబ్లీ అభ్యర్థిగా సోదరులు బత్తుల బలరామకృష్ణ గారు నిలబడినటువంటి సందర్భంలో గాజు గ్లాసుపై మనం అందరం కూడా ఓటు వేయించి గెలిపించినట్లయితే మనం రాజమండ్రిని అభివృద్ధి పదంలో నడిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని మనం గమనించాలి.
రాజమహేంద్రవరం చాలా గొప్ప ప్రాంతం. ఆదికవి నన్నయ్య కావచ్చు, అదేవిధంగా కందుకూరి వీరేశ వీరేశలింగం పంతులు గారు కావచ్చు, ప్రకాశం పంతులు గారు కావచ్చు, వారందరూ కూడా నడయాడినటువంటి పుణ్యభూమి. తెలుగు భాషకి అసలు ఒక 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 స్థాయికి తీసుకెళ్ళినటువంటి ప్రాంతం రాజమండ్రి. అటువంటి రాజమండ్రికి నేను ఎంపీ అభ్యర్థినిగా రావడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కనుక మీరందరూ మే పదమూడవ తారీఖు వరకు అశ్రద్ధ వహించకుండా, అలసత్వం లేకుండా మనమందరం శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. మూడు పార్టీల యొక్క జెండాలు వేరు, కానీ ఎజెండా ఒకటే. ఆ ఎజెండాని దృష్టిలో పెట్టుకుని మనమందరం కూడా ఒక కుటుంబానికి చెందినటువంటి సభ్యులంగా ఎటువంటి అరమరికలు లేకుండా, చిన్న చిన్న తప్పిదాలు ఎవరైనా చేస్తారు, కానీ ఆ చిన్న తప్పిదాలని క్షమించే పెద్ద మనసుతోటి మనమందరం ముందుకు వెళ్ళి ఈ కూటమిని గెలిపించుకుని రాజమహేంద్రవరానికి ఒక కొత్త స్థాయికి తీసుకెళ్తారని చెప్పి అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మీ నామినేషన్ ఎప్పుడు? బలరామ కృష్ణ గారు ఇప్పుడే అడుగుతున్నా, మీ నామినేషన్ ఎప్పుడు అని అంటే నేను ఇరవై రెండవ తారీఖున వేస్తున్నాను అని అంటున్నారు. నేను నేను నా నామినేషన్ ఏదైతే ఉందో రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి నేను వేస్తున్నాను. కనుక మీరందరూ కూడా పాల్గొని నన్ను ఆశీర్వదించవలసిందిగా, అదేవిధంగా ఇరవై రెండున బలరామకృష్ణ గారిని కూడా ఆశీర్వదించ ఆశీర్వదించవలసిందిగా అభ్యర్థిస్తూ మరి ఒక్కసారి రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి నేను నామినేషన్ వేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం ఖచ్చితంగా నాతో ఉండాలని అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.